ప్రజా సమస్యల పరిష్కారానికై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా చేతన యాత్ర కొనసాగుతుంది. అందులో భాగంగానే మన పైడాల మండలంలోని నెహ్రూ గ్రామంలో ప్రజా చేతన యాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ ప్రజాచేతన ముఖ్య ఉద్దేశం ఈ నెహ్రూ గ్రామంలో దాదాపుగా 4 సంవత్సరాల క్రితం ఈ నెహ్రూనగరు, మూరకొండ, అదేవిధంగా వివిధ కొండపాటు అనే పేరుతో కూడా శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం కోసం ఎత్తినటువంటి గ్రామాలు ఇవి. ఈ గ్రామాలు దాదాపు ఏర్పాటు చేసిన 4 సంవత్సరం అవుతుంది. ఆయన కూడా నేటి వరకు కూడా శ్మశాన వాటిక లేదు. శ్మశాన వాటిక లేక అక్కడే ఉన్నటువంటి శవాలు తవ్వి ఉన్న మృతి చెందినటువంటి శవాన్ని కూడా అక్కడ పూడ్చిపెట్టడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఉన్న శవాలు తవ్వడంతో ఉన్న ఇంకా బయట పడడంతో కూడా అన్ని బయట వేసి అక్కడే శవాలు పాతడం జరుగుతుంది. కాబట్టి శ్మశాన వాటిక లేక చాలా ఇబ్బంది గురవుతున్నారు. అదేవిధంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరిగినాయి. అదేవిధంగా త్రాగునీటి సమస్య కూడా పరిష్కారం కావాలని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా ఎస్సీ కాలనీ కూడా త్రాగునీటి సమస్య ఏర్పడింది. అదేవిధంగా ఇక్కడ నెహ్రూనగర్ గ్రామంలో కొత్త పాత పెళ్లి కార్యాలు చేస్తే కూడా వివిధ ప్రాంతం వచ్చే జనాలు కూడా నెత్తులు మరుగుదొడ్లు లేక చాలా ఇబ్బంది గురవుతారు. అదేవిధంగా ఇక్కడే అగ్నిక్షేత్రం లేక దూర ప్రాంతం తిరుగుతుంటారు కాబట్టి ఇక్కడే అగ్నిక్షేత్రం కూడా ఏర్పాటు చేయాలని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా పైప్ లైన్, ఇక్కడ ఉన్న పైప్ లైన్ ఇక్కడ ఏర్పాటు చేయాలా, అదేవిధంగా అక్కడ కూడా పైప్ లైన్ ఏర్పాటు చేసి గ్రామంలో ఉన్న సమస్య పరిష్కారం కోసం కూడా అవసరమైతే కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రేపు సచివాలయ కార్యాలయం కావచ్చు, అదే ఎండిఓ కార్యాలయం కావచ్చు, అదే తహసీల్దార్ కార్యాలయం ముందుగా ఆందోళన కూడా చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు పి ఫకీర్, సిపిఎం నాయకులు.